హలో, నేను మీ CS Rao. పెహల్గాం ఉగ్రవాది దాడి వెనక ఉన్నటువంటి సీక్రెట్స్ ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు పాకిస్తాన్ మాజీ ఆర్మీ జనరల్ బయట పెడుతున్నటువంటి అంశం ప్రకారం చైనా, పాకిస్తాన్ రెండు కలిసి చేసినటువంటి కుట్ర అని చెప్పి బయటపడుతుంది. చైనా ప్రమేయం ఉంది పహల్గాం ఉగ్రవాద దాడిలో అనేది ఆదిల్ రాజా మాజీ మేజర్ జనరల్ ఆయన ఆయన ఇప్పుడు తాజాగా బయట పెట్టారు. చైనా ప్రోద్బలంతో ఈ ఉగ్రదాడి జరిగింది, చైనా పరోక్షమైనటువంటి వ్యూహం ఉంది అని చెప్పి ఆయన వ్యక్తం చేశారు. ఏంటి వ్యూహం చైనాది అని అంటే, అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత రెసిప్రోకల్ ట్యాక్స్ అనేది చైనాకి అలాగే అమెరికాకి మధ్య వాణిజ్య యుద్ధానికి తెరలేపింది. ఈ క్రమంలో అమెరికాకు కావాల్సినటువంటి వస్తువులను ఇండియా ద్వారా దిగుమతి చేసుకునేందుకు అమెరికా సిద్ధమవుతుంది అనేది చైనా యొక్క అభిప్రాయం. అందుకే భారతదేశం మీద పాకిస్తాన్ని రెచ్చగొట్టింది. వాస్తవంగా మేజర్ మార్కెట్ ఐఫోన్లు ఐఫోన్లు ఎక్కువగా చైనాలో తయారయ్యి అక్కడి నుంచి అమెరికాకి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. పెంచినటువంటి రెసిప్రోకల్ ట్యాక్స్ అలాగే వాణిజ్య యుద్ధం కారణంగా అనేకమైనటువంటి చైనా ప్రొడక్ట్స్ని వాటి మీద దిగుమతి సుంకాలని నూట యాభై నుంచి రెండు వందల యాభై దాకా కూడా వేసింది అమెరికా. సో దాంతో ఉక్కిరి బిక్కిరి ఆడినటువంటి చైనా ఆ తర్వాత తగ్గినట్టు కనిపించినప్పటికీ కూడా వాణిజ్యాన్ని కంటిన్యూ చేస్తుంది అమెరికాతోటి. కాకపోతే అమెరికా ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎంచుకుంది. చైనా కాకపోతే ఇండియాలో మేక్ ఇన్ ఇండియా నినాదం ఉంది. సో ఇండియాలో వస్తువులను తయారు చేసుకొని అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకునేదానికి అమెరికా సిద్ధమవుతుంది. అదే జరిగితే కనుక భారత ఆర్థిక వ్యవస్థ వేగంగా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు చైనా ఆర్థిక వ్యవస్థ చాలా బలంగా ఉంది. భారతదేశంలో కనుక ఈ మొత్తం తయారీ వ్యవస్థ కనుక ఎక్కువైతే ఇంపోర్ట్స్ కూడా అమెరికా చేసుకోవడానికి రెడీగా ఉంది కాబట్టి ఎగుమతులు ఎక్కువ అవుతాయి భారతదేశం నుంచి. అప్పుడు ఆర్థిక వ్యవస్థగా చైనా కంటే మించిపోయేటువంటి ప్రమాదం ఉంది అని ఆ దేశం గ్రహించింది చైనా. అందుకే పాకిస్తాన్ని రెచ్చగొట్టి ఉగ్రవాద దాడికి పాల్పడి పాకిస్తాను ఇండియా మధ్య ఉద్రిక్త ఉద్రిక్త వాతావరణాన్ని నెలకొల్పడం ద్వారా దాని వ్యూహాన్ని నెరవేర్చింది, దాని వ్యూహాన్ని అమలు చేసింది అని చెప్పి పాకిస్తాన్ మేజర్ జనరల్ మాజీ ఆదిల్ రాజా వెల్లడించినటువంటి అంశం. నిజంగానే ఇప్పుడు ఇండియాకి పాకిస్తాన్కి మధ్య ఎగుమతులు దిగుమతులు లేవు, నిషేధం. ఓడరేవులన్నీ మూసుకుపోయాయి, గగనతలాలన్నీ, విమానాలకు సంబంధించిన గగనతలాలన్నీ మూసివేశారు. భారతదేశానికి సంబంధించిన విమానాలన్నీ కూడా దుబాయ్, ఇతర దేశాల నుంచి వెళ్తున్నాయి. ఆ కారణంగా దాదాపు ఒకటిన్నర గంట పాటు అధిక ప్రయాణ టైం పట్టడంతో పాటు అమెరికా లాంటి దేశాలకి వెళ్ళేటువంటి వాళ్ళకి ఫెయిర్ కూడా ఎక్కువ అవుతుంది. అలాగే పాకిస్తాన్ నుంచి దిగుమతి చేసుకునేటువంటి వస్తువులు నిషేధించింది భారత ప్రభుత్వం. అలాగే భారతదేశం నుంచి ఉత్పత్తుల్ని పాకిస్తాన్కి ఎగుమతి చేయకుండా నిషేధించింది. ఇలాంటి వాతావరణమే చైనాకి కావాలి. ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేస్తుంది? సముద్రంలో సముద్ర మార్గాన్ని తప్పించి పాకిస్తాన్ నుంచి కాకుండా వేరే దేశాన్ని పంపించి లేబుల్స్ మార్చేసి సముద్రంలో ఇండియాకి తమ ఉత్పత్తుల్ని దిగుమతి చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది, ఇండియాకి పంపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది పాకిస్తాన్. ఇప్పుడు నేవీలో ఉండేటువంటి కోస్ట్ గార్డ్స్ పట్టుకున్నారు కొన్ని కొన్ని ఉత్పత్తుల్ని, పాకిస్తాన్ నుంచి ఓడరేవుల ద్వారా వచ్చేటువంటి ఉత్పత్తుల్ని ఇప్పుడు కోస్ట్ గార్డ్స్ పట్టుకున్నారు. ఏదో ఒక రకంగా దొంగచాటుగా పాకిస్తాన్ ఉత్పత్తుల్ని ఇండియాకి చేర్చేటువంటి ప్రయత్నం చైనా చేస్తుంది, దానికి సహకారం అందిస్తుంది పాకిస్తాన్కి. అలాగే చైనా విదేశాంగ శాఖ మంత్రి ఇప్పుడు పాకిస్తాన్లో విజిట్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళినటువంటి చైనా విదేశాంగ శాఖ మంత్రి యుద్ధం వస్తే మీకు అండగా ఉంటామని చెప్పి అఫీషియల్గా చెప్తున్నారు. ఏ విధంగా అయితే అమెరికా చెప్పిందో ఇండియాకి సపోర్ట్ చేస్తాము, అన్ని రకాల సపోర్ట్ చేస్తాము, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఆపేయండి, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం మీద యుద్ధం చెయ్యండి పరిమిత స్థాయిలో అనేటువంటి సిగ్నల్స్ అమెరికా నుంచి వచ్చాయి. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఇండియాలో పర్యటిస్తున్నటువంటి రోజునే పెహల్గాం దాడి జరిగింది. దాంతో అమెరికా సీరియస్గా తీసుకుంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కానీ ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ కానీ చాలా క్లియర్గా ఉగ్రవాద స్థావరాలను కానీ ఉగ్రవాద మూలాలను కానీ పెకలించి వేయండి అని చెప్పేసి ఇండియాకి చెప్పారు. అంతేకాదు, ఇండియాకి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి అమెరికా చెప్పింది. సేమ్ అదే తరహాలో ఇప్పుడు పాకిస్తాన్కి చైనా చెప్తుంది. చైనా ఇప్పుడు పా అమెరికాతోటి ఢీకో ఢీకొంటుంది అన్ని రకాలుగా, అటు టెక్నాలజీ పరంగా, అలాగే ఆర్థిక పరంగా, వాణిజ్య పరంగా, పారిశ్రామిక పరంగా అన్ని రకాలుగా అమెరికాతోటి ఢీకొడుతుంది చైనా. అమెరికా ఇండియాకి సపోర్ట్ చేస్తుంది కాబట్టి పాకిస్తాన్కి ఇప్పుడు చైనా సపోర్ట్ చేస్తుంది. చైనా సపోర్ట్ చేస్తూ ఇప్పుడు చైనా విదేశాంగ శాఖ మంత్రి పాకిస్తాన్లో పర్యటిస్తూ పూర్తి స్థాయిలో పాకిస్తాన్కి మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేయడంతో పాటు పాకిస్తాన్లో ఉండేటువంటి ప్రభుత్వానికి భరోసా ఇచ్చారు. అంతేకాదు, సరిహద్దుల్లో ఉండేటువంటి బంగ్లాదేశ్ని, అలాగే పాకిస్తాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇంకొక వైపు చైనా చైనా సైన్యం కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు మళ్ళా ఉద్రిక్త పరిస్థితులు వచ్చేలాగా ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తే బంగ్లాదేశ్ వైపు నుంచి అలాగే చైనా ఇండియా సరిహద్దుల్లో నుంచి ఇబ్బందులు ఉంటాయి అనేటువంటి సంకేతాలని ఇస్తుంది చైనా. సో ఇదంతా కూడా చైనా ఆడుతున్నటువంటి గేమ్లో భాగంగానే ఈ ఉగ్రవాద దాడి జరిగింది అని చెప్పి ఇప్పుడు పాకిస్తాన్ రిటైర్డ్ మేజర్ జనరల్ చెప్తూ ఉన్నారు. అలాగే ఉగ్రవాదులు పహల్గాంలో దాడి చేసిన తర్వాత ఎన్ఐఏ విచారణలో కూడా అక్కడ ఉగ్రవాదులు వాడినటువంటి యాప్స్ చైనావి, అలాగే వాడినటువంటి గన్స్ ఎం ఫోర్ గన్స్ అమెరికావి అని చెప్తున్నారు. అయితే అమెరికా గన్స్ ఎక్కడ తీసుకొచ్చారు వీళ్ళు అని అంటే ఆఫ్ఘనిస్తాన్ నుంచి తీసుకొచ్చారు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా దళాలు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వీటిని అక్కడ వదిలేశారు, ఎం ఫోర్ అనేటువంటి రైఫిల్స్ని, వాటిని ఉపయోగించారు. సో చైనా యాప్స్ని ఉపయోగించి నిఘా వర్గాలకు కూడా అందకుండా తప్పించుకున్నారు అని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు తాజాగా అప్డేట్ ఏంటంటే ఒక ఉగ్రవాది ఆర్మీ నుంచి తప్పించుకుని వెళ్ళటానికి నీళ్ళల్లో పడి నీళ్ళల్లో నుంచి చచ్చిపోయాడు ఒక అతను. సో ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళ కోసం కూడా భారత ఆర్మీ వేటాడుతుంది. వాళ్ళు తప్పించుకునేటువంటి పరిస్థితి లేదు. నిన్న కాక మొన్న శ్రీలంక పారిపోవడానికి కొంతమంది ప్రయత్నం చేశారు ఉగ్రవాదులని ఒక న్యూస్ వచ్చింది. దాంతో శ్రీలంకను కూడా అలర్ట్ చేసింది భారత ప్రభుత్వం. సో చైనా పాకిస్తాన్ ఉగ్రదేశం లేదంటే పాకిస్తాన్ ఉగ్రవాద ప్రేరేపిత దేశం అని తెలిసి కూడా సపోర్ట్ చేస్తుందని అంటే భారతదేశం మీద ఉన్నటువంటి ఒక జలస్. ఆర్థికంగా భారతదేశం ఎదుగుతుంది, ప్రస్తుతం భారత ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావడానికి అమెరికా నుంచి సంపూర్ణ సహకారం వస్తుంది, కాబట్టి పోటీలో నిలబడలేమేమో అనేటువంటి ఒక అభద్రతా భావంతో చైనా పాకిస్తాన్ని రెచ్చగొడుతుంది అనేటువంటి అభిప్రాయం సర్వత్రా వినిపిస్తుంది. సో పెహల్గాం ఉగ్రదాడి వెనుక చైనా ప్రమేయం ఉంది, చైనా వ్యూహం ఉంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు పాకిస్తాన్ రిటైర్డ్ మేజర్ జనరల్ చెప్తున్నారు. కాబట్టి దాన్ని ఎంతవరకు విశ్వసించవచ్చు? లేదంటే చైనాకి ఇండియాకి మధ్య ఏదో ఒక రకంగా క్లడ్జెస్ క్రియేట్ చేయడానికి ఈ విధమైనటువంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నారా? అది కూడా లేకపోలేదు. ఎందుకనంటే ఎప్పుడు కూడా గూఢాచారి వ్యవస్థ బలంగా ఉండాలి ఏ దేశానికైనా, అప్పుడే యుద్ధాల్లో నెగ్గుకు రాగలరు. అలాగే ఇలాంటి వాళ్ళు ఇప్పుడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి retired major general Adil Raja చెప్తున్న దాని ప్రకారం చైనా చేసింది అనగానే చైనా మీద సీరియస్ అయ్యే అవకాశం ఉంది. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రేరే ప్రేరేపిస్తున్నప్పటికి కూడా ఇదంతా చైనా వ్యూహం కదా అని ఈ ఇష్యూ మొత్తాన్ని నాన్ సీరియస్ చేసి అంతర్జాతీయ సమాజంలో ఇలాంటి ఇష్యూని ప్రొజెక్ట్ చేయడానికి ఆయన ఇలాంటివి చేసి ఉంటారా అనేటువంటి సందేహం కూడా ఉంది. సో మొత్తం మీద చైనా యొక్క ప్రమేయం కనిపిస్తుంది. ఎందుకు? యాప్స్ ద్వారా ఉగ్రవాదులు యాప్స్ వాడారు కాబట్టి చైనావి. సో ఇప్పుడు చైనా పాకిస్తాన్కి అండగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఖచ్చితంగా పీఓకేని హ్యాండ్ ఓవర్ చేసుకునేందుకు, పీఓకేని స్వాధీనంలో తీసుకునేందుకు భారత సైన్యం ముందుకు కదులుతుంది. దానికి సంబంధించి నేవీ, ఎయిర్ ఫోర్స్, మిలిటరీ ఇవన్నీ కూడా సిద్ధమయ్యాయి. ఆ దిశగా ఆపరేషన్ కొనసాగిస్తూ ఉన్నాయి. సో ఎప్పుడైనా సరే పీఓకే భారత్కి హ్యాండ్ ఓవర్ కాక తప్పదు మరి కొన్ని రోజుల్లోనే అనేది తెలుస్తూ ఉంది. సో ఈలోపు పాకిస్తాన్ అనేక జిమ్మిక్కులు వేస్తుంది. ఆ జిమ్మిక్కుల్లో ఒకటా ఇప్పుడు ఆదిల్ రాజాది, లేదంటే ఆయన నిజం చెప్పారని చెప్పి మీరు అనుకుంటున్నారా? దీని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.